Chandrababu down down Chandrababu down down Chandrababu Chandrababu down Chandrababu నశించాలి నశించాలి చంద్రబాబు నశించాలి. చంద్రబాబు జై జగన్ జై జై జగన్ జై జగన్ నశించాలి చంద్రబాబు నశించాలి. Down down Chandrababu down down జై జగన్ జై జై జగన్.
దళితులను కించపరిచిన చంద్రబాబు నాయుడు.
వైఎస్ఆర్ స్టేట్ యూనియన్ వచ్చేసి ఈరోజు కర్నూలు అభ్యర్థి అయిన ఇతిహాస్ బస్ దగ్గర నుంచి ఈరోజు పార్టీలో చేరడం అనేది ప్రస్తుతం ఆయన మన దగ్గర ఉన్నారు. ఆయన చేద్దాం. అన్న నమస్తే అన్న, ఇన్ని రోజుల నుంచి ఈ ఈ రోజు వరకు మీరు దీంట్లోకి చేరడానికి కారణం ఏంటి?
మేము ఈరోజు నేను పార్టీలో చేరిన అభ్యర్థిని కాదు, ఈ Y S R trade union district president, నా పేరు భీమేశ్వర్ రెడ్డి. నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు సభలో మాట్లాడుతూ ఒక దళితుడైన సింగనమల నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థి రామా వీరాంజనేయులు ఎంఏ బీఈడి చదివి అతను కుటుంబ పోషణ నిర్వహణ కోసము అతను భార్య పిల్లల్ని పోషించుకోవాలనే ఉద్దేశంతో ఒక టిప్పర్ డ్రైవర్గా పనిచేస్తున్న వ్యక్తిని మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి అతనుకు అసెంబ్లీ అభ్యర్థిగా అతనుకు అవకాశం కల్పిస్తే దానిపైన చంద్రబాబు నాయుడు నాయుడు గారు దళితులకు ఒక టిప్పర్ డ్రైవర్ ఎమ్మెల్యేగా పోటీ చేయటమని అనుచిత వ్యాఖ్యలు చేస్తే అతనుకు దళితుల పట్ల గౌరవం లేదు, బీసీలన్నా చిన్న చూపు, ఇది మీకు మంచి పద్ధతి కాదని చెప్పి మా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరఫున మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాము. మీకు ఇది మంచి పద్ధతి కాదు. రాబోయే ఎలక్షన్లో ఈరోజు మీరు ఒక టిప్పర్ డ్రైవర్నే చేస్తున్నారు, రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక వాలంటీర్ కూడా ఎమ్మెల్యే కాబోతున్నాడు. మీరు ఇది గమనించి మీరు మారి మీరు మంచి చేయాలన్న ఉద్దేశంతో చూ నడవండి, కానీ మంచి చేసేవాడిని చూసి మీరు ఇది దళితులని బీసీలని అగౌరవంగా మాట్లాడడం మీకు ఇది మంచి పద్ధతి కాదని మీకు ఈ వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరఫున మీకు తెలియజేస్తున్నాము.
వైఎస్ఆర్కి ఇంతకుముందు సీఎం అయిన నుంచి ఎస్సీ కార్పొరేషన్లో కానీ ఇంతవరకు నిధులన్నీ వాడుకున్నారని చెప్పి చాలా వరకు వర్గాల నుంచి మీకు టీడీపీ వాళ్ళు కానీ గంటాపదంగా చెప్తున్నారు. మీరేమో వైఎస్ వాళ్ళే ఎస్సీ వాళ్ళని దగ్గర తీసుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
మీ రోజున మీరు గతంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా దళితులకు ఇన్నోవాలు ఇచ్చి వాళ్ళకి ఏదో జీవనోపాధి కల్పిస్తామని చెప్పి మాటల వరకు తెలియజేసి ఒక జిల్లాకు పది ఇచ్చారు. పది ఇస్తే మీ వాళ్ళు ఏం చేశారో తెలిసిన ఆ పదిలో మీరు ఇచ్చింది పదహైదు లక్షల వాహనం అయితే వాళ్ళు ఐదు ఆరు లక్షలు కొట్టేసినారు. మీరు మేము ఎస్సీలకు చేశాము చేశామంటున్నారు, మీరు చేసేది కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కులం లేదు, మతం లేదు, వాడు వైఎస్ఆర్ టీడీపీ దేనికి ఓటేసినాడని చూడకుండా ఇళ్ళ దగ్గరికి వాలంటీర్లను పంపించి ఎవడైతే దానికి అర్హుడో వాడు ప్రతి ఒక్కటి వాడికి అందజేస్తున్నాడు. నువ్వు ఏదో ఆ రోజు పది వెహికల్ ఇచ్చి నేను నేను ఎస్సీలకు చేశాను చేశాను అంటాడు. ఎస్సీలకు జన్మభూమి కమిటీలో పెట్టావు. జన్మభూమి కమిటీలో మీ వాళ్ళు చేతి వృత్తుల పనుల వారికి ఇస్త్రీ పెట్టకు మూడు వేలు దింగినారు, ఇస్త్రీ పెట్టకు మూడు వేలు వసూలు చేసినారు. మీరు ఈరోజు ఏ వాలంటీర్ అయినా ఎక్కడన్నా ఒక యాభై రూపాయలు తీసుకుంటున్నాడా మీరు దానికి చూపించండి. చూపిస్తే మేము కూడా మేము ఇది సరెండర్ అవుతాము. జగన్మోహన్ రెడ్డి ప్రతి పథకము, ప్రతి వాలంటీర్ ద్వారా ప్రతి లబ్ధి లబ్ధిదారుని ప్రతి ఒక్కరికి చేరుతుంది. మీరు రాబోయే ఎలక్షన్లో మీరు రెండు వేల ఇరవై నాలుగులో వన్ సెవెంటీ ఫైవ్కు వన్ సెవెంటీ ఫైవ్, ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ డబల్ సెంచరీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కొడతారని కూడా తెలియజేస్తుంది.
ప్రస్తుతం వాళ్ళు వైఎస్ఆర్ ఈవెంట్ ఏరియా వాళ్ళు ఇంతకుముందు కార్పొరేషన్లో పది బండ్లు పదహైదు బండ్లు ఇచ్చామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ దాంట్లో కమిషన్లు తీసుకున్నామని ఎంతో వాళ్ళు గంటాపథంగా చెప్తున్నారు. ప్రస్తుతం ఎక్కడో టిప్పర్ తోలే డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని చెప్పి హేళన చేశారని చంద్రబాబు వాళ్ళ ఇటు మీటింగ్ జరగడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు వచ్చే ఎలక్షన్ పర్వత ఎన్నికలలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు కొడతామని చెప్పి వాళ్ళు ఛాలెంజ్ చేసి చెప్తున్నారు. నారాజ్తో కర్నూలు నుంచి Kumar, Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.